Hello friends, power of equity Telugu ఛానల్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, మనము లాస్ట్ వీడియోలో మనము చాలా స్టాక్ల గురించి డిస్కషన్ చేసుకున్నాము. ఇవన్నీ టోటల్ స్టాక్లో మనకు మంచి ప్రాఫిట్ అనేది అయ్యింది. అయితే మనకు పారస్ డిఫెన్స్ ఈ స్టాక్లో మాత్రము చాలా మంచి తక్కువ సమయంలో మనకు మంచి టార్గెట్ లభించింది. పారస్ ఒకటి, ఇంకోటి హెరిటేజ్ ఫుడ్ మరియు ఎన్బిసిసిల గురించి కూడా మనం అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్లో కూడా మనకు మంచి బెనిఫిట్ అయినాయి. దాంతోపాటు మనము లాస్ట్ వీడియోలో ఏ స్టాక్ గురించి అయితే మనం డిస్కషన్ చేసుకున్నామో అందులో ఒకటి మొదటి స్టాక్ అనేది ఇమామి, ఇంకోటి రెండవది అశోక బిల్డ్కాన్. ఈ స్టాక్లో కూడా మనకు మంచి ఇప్పుడు అశోక బిల్డ్కాన్ కూడా మంచి ప్రాఫిట్ ఇచ్చింది ఫ్రెండ్స్. దాంతోపాటు ఇమామిలో ఇప్పుడు మనకు ఎంట్రీ చేసుకోవడానికి మంచి అవకాశం కూడా ఉంది. అయితే ఇటువంటి స్టాక్ల గురించి మనకు అనాలిసిస్ చేసుకోవడానికి మంచి సమయం కూడా ఇప్పుడు ఉంది ఫ్రెండ్స్. ఎంట్రీ చేసుకోవడానికి మంచి స్టాక్లు కూడా దొరుకుతున్నాయి. అయితే ఇదే విధంగా ఈ వీక్లో కూడా ఒక మంచి స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే లాస్ట్ వీక్లో మనం ఏ స్టాక్ల గురించి అయితే అనాలిసిస్ చేసుకున్నామో ఆ స్టాక్ల గురించి కూడా మనం రివ్యూ తీసుకుందాం ఫ్రెండ్స్. ఇదే విధంగా ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి మనము ఇప్పుడు అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఫస్ట్ మనము Power of equity Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటు బెల్ ఐకాన్ని నొక్కండి మరియు మీ మిత్రులకు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే మీ బంధువులైనా సరే మిత్రులైనా సరే వాళ్ళకి ఛానల్ లింక్ ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఏ విధంగా ప్రాఫిట్ వస్తుందో, అనాలిసిస్ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా వాళ్ళకు తెలిసిపోతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ వీక్లో స్టాక్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే ఫ్రెండ్స్, ఈ వీక్ స్టాక్ మనం తెలుసుకునే ముందు నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీల గురించి అనాలిసిస్ చేసుకుందాము. అదేవిధంగా ఒక మంత్ నుంచి మనం ఏ స్టాక్ల గురించి అయితే అనాలిసిస్ చేసుకుని వచ్చినామో ఆ స్టాక్ల గురించి రివ్యూ తీసుకుందాము. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నిఫ్టీ గురించి ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్. అయితే నిఫ్టీ ఇక్కడ వీక్లీ క్యాండల్ ఉంది. వీక్లీ క్యాండల్ కాకుండా మనం ఇప్పుడు దీనికి అవర్లీ క్యాండల్ చేసుకుందాము. అవర్లీ క్యాండల్లో అంటే ఎక్కువ మోస్ట్గా మనకు క్లియర్ కనిపిస్తుంది. ఎందుకంటే కంటిన్యూగా వీక్లీ క్యాండల్ చూసినట్టుగా అయితే చార్ట్ మనకు అప్ సైడ్ కనిపిస్తుంది. అయితే మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ ఏ విధంగా చేసుకున్నామో, ఇక్కడ ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చినట్టుగా అయితే మళ్ళీ మనకు బ్యాంక్ నిఫ్టీలో నిఫ్టీలో ఒక కొత్త హై రికార్డ్ వచ్చేలా కనిపిస్తుందని మనం డిస్కషన్ చేసుకున్నాము. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఏ విధంగా అయితే క్యాండల్స్ చిన్న చిన్న క్యాండల్స్ ఏ విధంగా అయితే ఒక సైడ్ వే జోన్లో వెళ్ళేలా కనిపిస్తుంది. క్యాండిల్స్ కూడా చాలా చిన్నగా తయారైనాయి. ఎందుకంటే ఇక్కడ వాల్యూమ్ చూసినట్టుగా అయితే వాల్యూమ్ కూడా ఏ విధంగా డౌన్ అయినాయో చూడండి. వాల్యూమ్ ఈ విధంగా డౌన్ అయింది, కానీ ఇటు నుంచి చార్ట్ మాత్రం ఈ విధంగా వెళ్ళి ఎక్కడైతే ఇక్కడ వాల్యూమ్ డౌన్ సైడ్ అయ్యిందో ఇక్కడ క్యాండల్స్ కూడా చాలా చిన్నగా అయినాయి చూడండి. అది ఎందుకంటే ఫ్రెండ్స్, ఇప్పుడు 1 జూలైలో ఒక మన ఇండియన్ బడ్జెట్ అనేది డిక్లేర్ చేస్తున్నారు. ఇంతకుముందు బడ్జెట్ డిక్లేర్ చేసింది అది ప్రీ ఎలక్షన్, అంటే ఎలక్షన్ కన్నా ముందుగా ఉండే, అంటే ఎలక్షన్ వరకు మాత్రమే డిక్లేర్ చేసిండ్రు. కానీ ఇప్పుడు కంటిన్యూగా అంటే ఈ ఇయర్ బడ్జెట్ అది డిక్లేర్ అవుతుంది కాబట్టి చూడండి ఏ విధంగా అయితే క్యాండిల్స్ తయారైనాయో చిన్న చిన్నగా వాల్యూమ్ లేదు. అయితే ఇప్పుడు బడ్జెట్ రిలీజ్ అయిన అంటే బడ్జెట్ డిక్లేర్ చేసిన తర్వాత చూడండి మార్కెట్లో ఏ విధంగా అనేది బూమ్ వస్తుందో ఒకసారి మీరు గమనించండి. ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ లెవెల్ని, ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ అయితే 100% ఇస్తుంది ఫ్రెండ్స్. మనం అనుకున్నట్టుగా లాస్ట్ వీడియోలో ఏదైతే మనం డిస్కషన్ చేసుకున్నామో 23,500 అంటే ఫస్ట్ టార్గెట్ అవుతుంది. దాని తర్వాత 24,000, అటు నుంచి 24,500 ఇది మనకు టార్గెట్ అవుతుందని మనం అనాలిసిస్ చేసుకున్నాము. అదేవిధంగా ఈ టార్గెట్ మనకి కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రెండు టార్గెట్లు ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇదొక టార్గెట్, ఇదొక టార్గెట్ అచీవ్ అయ్యేలా కనిపిస్తుంది. అయితే ఇదే విధంగా మనము బ్యాంక్ నిఫ్టీ గురించి ఒకసారి చూసుకుందాం. బ్యాంక్ నిఫ్టీ కూడా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ వచ్చేసింది. బ్యాంక్ నిఫ్టీని కూడా మనము ఎప్పుడైతే మనము ఈ హరిజెంటల్ లైన్ డ్రా చేసినామో ఈ హరిజెంటల్ లైన్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఇటు నుంచి మనకు మంచిగా ఒక 50,000 బ్యాంక్ నిఫ్టీ వెళ్తుందని మనము అనాలిసిస్ చేసుకున్నాము. కానీ యాజ్ it is అదే విధంగా వెళ్ళింది ఫ్రెండ్స్. కానీ నిఫ్టీ చార్ట్ ఏ విధంగా తయారయ్యిందో చూడండి. ఇక్కడ వాల్యూమ్ ఏ విధంగా ఇక్కడ డౌన్ అయ్యిందో అదేవిధంగా ఇటు నుంచి కంప్లీట్గా చూడండి ఒక సైడ్ వేస్ జోన్లో, అంటే నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీ ఒక సైడ్ వేస్ బడ్జెట్ వరకు ఒక సైడ్ వేస్ జోన్లో వెళ్ళేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. సపోర్ట్ అనేది ఈ లెవెల్లో వస్తుంది, రెసిస్టెన్స్ అనేది ఈ లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఆల్మోస్ట్గా 51,000, ఆల్మోస్ట్గా 51,000 వరకు మనకు ఒక రెసిస్టెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది బ్యాంక్ నిఫ్టీలో. అదేవిధంగా సపోర్ట్ అనేది 49,900 వరకు ఇక్కడ ఇదొక సపోర్ట్ ఉంటుంది. ఇది మధ్యలోనే నిఫ్టీ చాలా రోజుల వరకు బ్యాంక్ నిఫ్టీ ఈ విధంగా ట్రేడ్ చేసేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే మనము ఏ స్టాక్ గురించి అయితే అనాలిసిస్ చేసుకున్నామో అందులో ఒక మొదటి స్టాక్ ఫ్రెండ్స్ చూడండి, మీకు చెప్తాను. ఫస్ట్ ఇక్కడ నేను వీక్లీ క్యాండిల్ చేసుకుంటాను. స్టాక్ సెలెక్షన్ చేసుకునే ముందు మనం మాత్రం వీక్లీ క్యాండిల్లోనే మాత్రమే మనం సెలెక్షన్ చేస్తూ ఉంటాము, అనాలిసిస్ చేస్తూ ఉంటాము. అయితే ఫ్రెండ్స్ మనము హెరిటేజ్ ఫుడ్ ఈ స్టాక్ గురించి మనం అనాలిసిస్ ఏ విధంగా చేసుకున్నామో చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, హెరిటేజ్ ఫుడ్ ఏ విధంగా అయితే ఇక్కడ మనము అనాలిసిస్ ఈ పాయింట్లో మనము ఈ స్టాక్ని యాక్చువల్లీ ఇక్కడ మనం బయింగ్ చేసుకున్నాము. అయితే ఈ స్టాక్ చూడండి ఏ విధంగా ఇటు నుంచి కంప్లీట్ ఏ విధంగా వెళ్ళిందో చూడండి ఒకసారి. మనము 320కి ఈ స్టాక్ మనము బై చేసుకోవచ్చు అని అనాలిసిస్ చేసుకున్నాము. అటు నుంచి టార్గెట్ ఆల్మోస్ట్గా మనము డబుల్ కన్నా ఎక్కువ అయింది ఫ్రెండ్స్. నేను యాక్చువల్లీ 310 ఈ రేంజ్లోనే నేను కొనుగోలు చేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే నేను ప్రాఫిట్ బుక్ చేసుకున్నాను 50% 660కి.
మిగతా 50% అలాగే హోల్డ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే టార్గెట్ మళ్ళీ ఒక సెకండ్ టార్గెట్ అయిన తర్వాత మనం అమ్ముదామని నేను ఇలాగే హోల్డ్లో పెట్టుకున్నాను. చాలామంది మరి మీరు కూడా నాకు కామెంట్ చేసినారు ఫ్రెండ్స్, హెరిటేజ్ ఫుడ్లో ఏం చేసుకోవాలని మధ్య మధ్యలో కామెంట్ చేస్తున్నారు. అప్పుడు మీకు ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నాను హోల్డ్లో ఉండండి ఫ్రెండ్స్ అని. అయితే ఇదే విధంగా మనము హెరిటేజ్ ఫుడ్లో చాలా మంచి అంటే ఒక ప్రాఫిట్ అనేది పొందినాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకో స్టాక్ గురించి చూద్దాం ఇప్పుడు. అయితే సెంచురీ ఎంకా గురించి కూడా మనం ఒకసారి అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. సెంచురీ ఎంకా కూడా మనకు చాలా తక్కువ సమయంలో ఎక్కువ ప్రాఫిట్ ఇచ్చింది చూడండి. సెంచురీ ఎంకా ఈ స్టాక్ కూడా చాలా జబర్దస్త్గా మనకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ సెంచురీ ఎంకాలో ఒక ప్యాటర్న్ ఏర్పడింది. ఆ ప్యాటర్న్ని మనం రెక్టాంగిల్ ప్యాటర్న్ అని మనము ఆల్రెడీ అనాలిసిస్ చేసుకున్నాము. ఈ అనాలిసిస్ చేసుకున్న తర్వాత ఇటు నుంచి టార్గెట్ అనేది మనకు ఈ రేంజ్లో టార్గెట్ వస్తుందని మనం ఆల్రెడీ అక్కడ అనాలిసిస్ చేసుకున్నాము. అంటే 620 ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది. దాని తర్వాత మనకు ఆల్మోస్ట్గా మనకు 680 ఇది సెకండ్ టార్గెట్ అవుతుందని మనం అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే సెకండ్ టార్గెట్కి దగ్గరగా వచ్చేసింది సెంచురీ ఎంకా. అయితే సెంచురీ ఎంకాలో మనము ఏ ప్రైస్కి అయితే కొనుగోలు చేసుకున్నామో ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ రేంజ్లో ఎంత, ఈ రేంజ్లో అంటే 480 నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా మనము ఈ స్టాక్లో ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ రేంజ్ వరకు అంటే 450 ఈ రేంజ్ వరకు మనం కొనుగోలు చేసుకోవాలని అనాలిసిస్ చేసుకున్నాము. అయితే ఇటు నుంచి మన టార్గెట్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా తక్కువ సమయంలో ఈ స్టాక్లో కూడా మనకు మంచి ప్రాఫిట్ అనేది వచ్చేసింది. ఇదే విధంగా ఇంకో స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసినాం ఫ్రెండ్స్. ఆ స్టాక్ పేరు అయితే ఆ నెక్స్ట్ స్టాక్ పేరు ఫ్రెండ్స్ పారస్. ఈ పారస్ స్టాక్లో మనకు చాలా సూపర్గా బెనిఫిట్ ఎంత తక్కువ షార్ట్ టర్మ్లో అయిందో మీరు ఒకసారి క్యాండిల్ చూసుకోండి. చూడండి, ఇక్కడ మనము ఈ హారిజాంటల్ లైన్ నేను ఏదైతే నేను డ్రా చేసినానో ఈ లైన్కి మనము ఇటు నుంచి ఈ రేంజ్ వరకు మనం బైంగ్ చేసుకోవచ్చు అని మనం అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఆల్మోస్ట్గా నేను ఈ స్టాక్ని 820లో నేను ఈ స్టాక్ని బయింగ్ చేసుకున్నాను. అయితే టార్గెట్ అనేది ఇక్కడ సెకండ్ హారిజాంటల్ లైన్ ఏదైతే నేను డ్రా చేసినానో ఈ లైన్ వరకు మనకు టార్గెట్ అవుతుంది. అంటే ఎగ్జాంపుల్గా 1100 టార్గెట్ అవుతుందని ఆల్రెడీ మనం డిస్కషన్ లాస్ట్ వీడియోలో అంటే ఈ స్టాక్ మనం అనాలిసిస్ ఎప్పుడైతే చేసినామో అప్పుడు డిస్కషన్ చేసుకున్నాము. అయితే టార్గెట్ ఈరోజు కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, 1156కి అంటే ఆల్మోస్ట్గా 57 ఈ ప్రైస్కి మనకు క్లోజింగ్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఇటు నుంచి మనకు టార్గెట్ అనేది ఒకసారి ఇక్కడ 1200 పైన ఎప్పుడైతే మనకు బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మాత్రం అంటే ఈ రేంజ్కి ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఉంటుంది పవర్ఫుల్గా. అయితే ఈ రెసిస్టెన్స్ని ఎప్పుడైతే బ్రేక్ చేస్తుందో అప్పుడు మళ్ళీ మనకు మళ్ళీ రీఎంట్రీ కూడా చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఇటువంటి స్టాక్లో ఒకవేళ మీరు కొనుగోలు చేసుకున్నట్టుగా అయితే ఈరోజు నేను ఏం చేసినానంటే ఫ్రెండ్స్, 1100కి 1120కి నేను ఒక ఫస్ట్ ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నాను. అంటే 50% షేర్స్ నేను సేల్ చేసేసినాను ఫ్రెండ్స్. ఇక్కడ మిగతా 50% మాత్రం అలాగే హోల్డ్లో ఉంటాయి ఫ్రెండ్స్. నా బయింగ్ ప్రైస్ ఏదైతే ఉంటుందో అది స్టాప్ లాస్గా నేను పెట్టుకుంటాను. అయితే స్టాప్ లాస్ అనేది నాది ఇప్పుడు ట్రైల్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ 820. అయితే ఇప్పుడు మనకు సెకండ్ టార్గెట్ అయ్యే వరకు నేను అలాగే హోల్డ్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. అప్పుడు కొన్ని క్వాంటిటీలు మళ్ళీ నేను సేల్ చేసుకుంటాను. ఈ విధంగా నేను ప్రాఫిట్ బుక్ చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో అంటే లాస్ట్ వీక్లో మనం రెండు స్టాక్ల గురించి అనాలిసిస్ చేసుకున్నాము. ఆ ఒక్క స్టాక్ పేరు అశోకా బిల్డ్కాన్. అశోకా బిల్డ్కాన్ ఈ స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, చార్ట్ కొద్దిగా నేను దగ్గర చేసుకుంటాను, అయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది. ఈ పాయింట్కి ఒకసారి బ్రేక్అవుట్ ఇవ్వడానికి ప్రయత్నం చేసింది కానీ అప్పుడు ఇవ్వలేదు ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఈ పాయింట్కి మాత్రం బ్రేక్అవుట్ అయిపోయింది. అయితే మనం ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ రేంజ్ వరకు అంటే 207 నుంచి అంటే ఈ ప్రైస్కి అప్పుడు లాస్ట్ వీక్లో ఏదైతే క్లోజింగ్ ఇచ్చిందో ఈ ప్రైస్కి కొనుగోలు చేసుకోవచ్చు అని మనము అనాలిసిస్ చేసుకున్నాము. అయితే అటు నుంచి కరెక్షన్ అయినా సరే ఆల్మోస్ట్గా మనము 180 ఈ రేంజ్ వరకు మనం కొనుగోలు చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఒకవేళ పైనుంచి ఒకవేళ రిట్రేస్మెంట్ వచ్చి మళ్ళీ ఈ విధంగా వెళ్ళినా కూడా అంటే ఈ పాయింట్కి వచ్చినా కూడా మీరు ఒకసారి మనం బయింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్ టార్గెట్ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది అని మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాము. అయితే ఇంకో స్టాక్ మనం అనాలిసిస్ చేసుకున్నది ఇమామి. ఈ స్టాక్ కూడా చాలా ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉంది ఫ్రెండ్స్. చూడండి సూపర్గా అంటే ఎంత సూపర్గా చార్ట్ రెడీ అయిందో చూడండి ఒకసారి. ఇక్కడ ఒక రెసిస్టెన్స్, ఇక్కడ ఒక రెసిస్టెన్స్, ఇక్కడ అంటే ఆల్మోస్ట్గా డబుల్ టాప్ అయ్యి ట్రిపుల్ టాప్కి మనకు ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత వాల్యూమ్ కూడా ఏ విధంగా పెరిగిందో చూడండి ఫ్రెండ్స్. ఈ స్టాక్ ఫండమెంటల్ చాలా స్ట్రాంగ్గా ఉంది, లాంగ్ టర్మ్లో కూడా బెటర్ స్టాక్ ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాక్లో మనకు భయపడే అవసరం లేదు. అంటే ఆల్మోస్ట్గా ఈ స్టాక్లో మనం 720 నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా మనం ఆల్మోస్ట్గా ఇక్కడ 680 వరకు మనం ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు అని మనము లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే దీంట్లో కూడా మనకు భయపడేది అవసరం లేదు, ఇప్పుడు కూడా ఈ స్టాక్లో ఎంట్రీ చేసుకోవచ్చు. ఇది నా అనాలిసిస్ పరంగా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ మాత్రం చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. ఈ స్టాక్ని కూడా అంటే పవర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్, ఒకటే స్టాక్ ఉంది.
అయితే నేను ఏదైనా స్టాక్ నేను అనాలిసిస్ చేసేటప్పుడు మీకు నా అనుభవం అంటే మాత్రం మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏదో మీకు టిప్ ఇవ్వడం కానీ గైడెన్స్ ఇవ్వడం కానీ నేను చేస్తలేను. టిప్ ఇవ్వడానికి గైడెన్స్ మీకు ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్ని కాదు ఫ్రెండ్స్, నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఒక విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ మనము మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాక్ కూడా ఎఫ్ఎంసీజీ సెక్టర్కి సంబంధించిన కాస్మెటిక్స్కి సంబంధించిన స్టాక్ ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాక్ పేరు కాయా. ఈ స్టాక్ మాత్రం చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఈ స్టాక్ మాత్రం చాలా రోజుల నుంచి, ఒక నిమిషం ఈ విధంగా దగ్గర తీసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఆల్మోస్ట్గా ఈ పాయింట్ నుంచి కంటిన్యూగా డౌన్ అయ్యి అటు నుంచి కొద్దిగా బ్రేక్అవుట్ ఇచ్చింది ఫ్రెండ్స్. బ్రేక్అవుట్ ఇచ్చినా కూడా మళ్ళీ అక్కడ సస్టైన్ కాలేదు, అటు నుంచి మళ్ళీ కిందికి వచ్చింది. కిందికి వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్గా 2 ఇయర్స్ నుంచి ఒక సైడ్ వే జోన్లోనే ఉండేది. అయితే ఈ రోజు ఈ వీక్లో మాత్రం సూపర్గా ఇక్కడ ఒక బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. కాబట్టి మనము ఈ స్టాక్లో కాయలో మనము బయింగ్ చేసుకోవచ్చు అని ఈరోజు మనం ఈ స్టాక్లో అనాలిసిస్ చేస్తున్నాము. అయితే ఇప్పుడు ఈ స్టాక్ క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ 449 8.90, అంటే 449 అనుకుందాం ఫ్రెండ్స్. అయితే 449లో మనం ఈ స్టాక్ని కొనుగోలు చేసుకోవచ్చు. ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా మనము 300 వరకు కూడా ఈ స్టాక్లో మనం కొనుగోలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఒకటే క్యాండిల్ చాలా పెద్దగా వాల్యూమ్ అయ్యింది. అయితే ఈ బాడీ ఇక్కడ టాప్ ఇక్కడ లో ఏదైతే ఉందో లో ఆల్రెడీ యాక్చువల్ చాలా కిందగా ఉంది ఫ్రెండ్స్. కానీ మనము ఈ బాడీని చూసుకుందాం ఒకసారి. అయితే ఈ బాడీ రేంజ్ వరకు మనం ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు. ఆల్మోస్ట్గా ఒకటే వీక్లో ఈ స్టాక్ కంప్లీట్గా ఈ విధంగా వెళ్ళింది కాబట్టి ఇటు నుంచి కొద్దిగా కరెక్షన్లో రావచ్చు. కాబట్టి ఇక్కడ ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ని మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది కాబట్టి మనం ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు అని నేను అనాలిసిస్ చేస్తున్నాను. అయితే ఈ స్టాక్లో మనము 449 నుంచి దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా 300 ఈ రేంజ్ వరకు మనం కొనుగోలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు చాలా ఇది పెద్దగా కనిపిస్తుంది ఏమో కానీ డీప్, కానీ ఇది బాగుంది ఫ్రెండ్స్. లాంగ్ టర్మ్లో మాత్రం సూపర్గా ఉంది ఈ స్టాక్. అయితే మనకు ఫస్ట్ టార్గెట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇటు నుంచి కంప్లీట్గా మనకు 600 అంటే ఈ రేంజ్కి మనకు ఒక టార్గెట్ వస్తుంది. అంటే ఆల్మోస్ట్ 600 అనుకోండి, 600 ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది. దాని తర్వాత సెకండ్ టార్గెట్ అనేది మనకు ఆల్మోస్ట్గా అది 800 అవుతుంది ఫ్రెండ్స్. అంటే ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో, సారీ ఈ రేంజ్లో ఇది సెకండ్ టార్గెట్. అయితే మీరు ఈ స్టాక్ని లాంగ్ టర్మ్లో పెట్టుకోవాలంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దీంట్లో భయపడేది అవసరమే లేదు. ఈ స్టాక్ మల్టీబ్యాగర్ స్టాక్ అవుతుంది ఫ్రెండ్స్ మీకు. అయితే స్టాప్ లాస్ మాత్రం చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. దీంట్లో ఆల్మోస్ట్గా మనకు స్టాప్ లాస్ అనేది వస్తుంది 240. మీరు టెక్నికల్ పరంగా తీసుకున్నట్టుగా అయితే 240 మీకు స్టాప్ లాస్ అవుతుంది. కానీ లాంగ్ టర్మ్లో తీసుకుంటే మీరు డీప్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు కొన్ని క్వాంటిటీలు యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ స్టాక్ ఈ విధంగా మనకు భూమిలో వెళ్తుంది. కాబట్టి మన ఈ స్టాక్లో టార్గెట్ అనేది ఇంతకుముందు మనం చూసుకున్నట్టుగానే ఫస్ట్ టార్గెట్ అనేది 600 వస్తుంది. దాని తర్వాత సెకండ్ టార్గెట్ అనేది అది 800. 800 నుంచి ఆల్మోస్ట్గా ఈ స్టాక్ మాత్రము 1200 దాకా వెళ్తుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం మీరు చూస్తూ ఉండండి.
అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకున్నాము. అనాలిసిస్ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా ఇప్పుడు మనము వివరంగా డీటెయిల్గా అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ స్టాక్ గురించి అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.